ఈ జిల్లాలో మాదిగ దండోర ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి వ్యక్తులు. కానీ ఈరోజు మాదిగ జాతి అస్తిత్వాన్ని కోల్పోయే స్థితికి వచ్చిన పరిస్థితుల్ని అనేక విషయాలు మేము ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగ సంఘాల మహాకూటమి మొత్తం మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి నాగర్ కర్నూలు పార్లమెంటు, అదేవిధంగా ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంటు అభ్యర్థులైనటువంటి మల్లు రవి గారిని, వంశీచందర్రెడ్డి గారిని గెలిపివ్వాలని ఎంతో కృషి చేసినటువంటి నా మాదిగ జాతి యొక్క నాయకులకి, ఓటేసినటువంటి నా మాదిగ జాతి ప్రతి బిడ్డకి, నా అక్కలకి, నా తల్లులకి, నా తండ్రుల, అన్నల అమ్ములందరికీ కూడా పేరు పేరున మాదిగ జాతి పక్షాన, తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అదేవిధంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మేము ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటంలో ప్రధానంగా పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాదిగ జాతిని వంచించి అవమానపరిచి మాదిగల అస్తిత్వాన్ని కోల్పోయే స్థితికి దిగజార్చినటువంటి కేసీఆర్ ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ నియంతృత్వ పోకడలకి ఒక మా డిప్యూటీ సీఎంను ఆరు నెలలు పదవిలో కొనసాగకుండానే బర్తరఫ్ చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మాదిగలు ఎంతో ఆత్మగౌరవంగా వాళ్ళు ఎంతో అవమానంగా భావించిన పరిస్థితులలో కనీసం పది సంవత్సరాలలో మాకు మంత్రివర్గంలో స్థానమే కల్పించకుండా ఉన్న పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీకి మాదిగలు పూర్తిగా దూరమైనారు. ఇదే క్రమంలో వంద రోజుల్లో ఏబిసిడి వర్గీకరణ చేస్తానన్న బీజేపీ పది సంవత్సరాలైనా కనీసం ఆ ఊసే ఎత్తకుండా అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఈ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు వచ్చి మాదిగలను అవమానపరుస్తూ ఇంకా మీరు పోరాడాల్సిందే, మీ పోరాటంలో నేను మీకు అండగా ఉంటానని ఎంతో అవమానకరంగా మాదిగలను వంచించి మాట్లాడడం, ఇవన్నీ గమనించిన మాదిగ సమాజం బీఆర్ఎస్ బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో ఓట్లేసి రేవంత్ రెడ్డి గారిని మాదిగలు ముఖ్యమంత్రి చేసుకున్న విషయాన్ని గుర్తు చేస్తూ, ఇదే క్రమాన్ని పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మూడు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలలో మాదిగ సంఘాల మహాకూటమి కృషి చేసి ముగ్గురు మల్లు రవి గారిని, కడియం కావ్య గారిని, గడ్డం వంశీకృష్ణ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. ఇక్కడ బీజేపీకి ముప్పై ఏళ్ళుగా కట్టు బానిసలా పనిచేసినటువంటి మాదిగ దండోరా ఉద్యమ నాయకుడు ఎక్కడ తిరిగినా మాదిగలు విశ్వసించలేదు. కనీసం బీజేపీ పార్టీకి అక్కడ నామరూపాలు లేకుండా చేసిన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు తెలపాల్సినటువంటి విషయాన్ని మరొక్కసారి మేము గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ పది సంవత్సరాలు మాదిగల్ని వంచించి అవమానపరిచి మాదిగల ఆత్మగౌరవం లేకుండా ఈరోజు మాదిగలకి కనీసం ఎంపీ టికెట్లే ఇవ్వలేని స్థితికి దిగజార్చినటువంటి ఈ మాదిగ దండోరా ముప్పై ఏళ్ళ ఉద్యమ ద్రోహి అయినటువంటి ఈ నాయకుని చర్యల వల్ల ఈరోజు మా అస్తిత్వాన్ని మళ్ళీ తిరిగి కాపాడుకునే పరిస్థితిలో మాదిగ దండోరా ఉద్యమానికి ధీటుగా మాదిగ సంఘాల మహాకూటమిగా ఈరోజు ఆ నాయకత్వంలో పనిచేసినటువంటి అందరం ఏకం కావాల్సినటువంటి ఈ పరిస్థితులలో గతంలో ఉషా మెహ్రా కమిషన్ వేసి రాజశేఖర రెడ్డి గారు, ఆనాడు ఉన్నటువంటి హోంమంత్రిగా జానారెడ్డి గారు, వీరిద్దరు కలిసి వర్గీకరణ జరగాల్సిందే మాదిగలకి, ఈ వర్గీకరణ జరగకపోతే వాళ్ళ భవిష్యత్తే లేదనే విధంగా ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ తెచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ కమిటీల పేరుతో మాదిగలను మోసం చేస్తున్న ఈ పరిస్థితులలో ఆనాడు కమిషన్ వేసి మాదిగలకు అనుకూల రిపోర్టు తెచ్చిన కాంగ్రెస్కి అండగా నిలబడాల్సినటువంటి అవసరం మాదిగలకు ఉందనే విషయాన్ని మాదిగ జాతికి చెప్తూనే ముప్పై ఏళ్ళు మాదిగ బిడ్డల్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ, జైళ్ళ చుట్టూ, కోర్టుల చుట్టూ తిప్పి అభివృద్ధికే నోచుకోకుండా మాదిగ బిడ్డల జీవితాన్ని అగమ్య గోచరంగా మార్చిన ఈ మాదిగ దండోర ఉద్యమ ద్రోహి నిర్ణయాలను గమనించిన మేము అధికారానికి మాదిగల్ని దగ్గర చేయాలని, అధికారంలో భాగస్వాములను చేయాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్కి అండగా నిలబడ్డాం.
ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి నాయకత్వంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా మా సంస్థ చైర్మన్ గారు కిరణ్ గారిని, వ్యవస్థాపక నాయకులైనటువంటి రాజలింగమన్న గారు, బోనాసి రాములు గారు, పెద్దలు చాలామంది ఉన్నారు. ఈరోజు మేము చర్చించుకున్న విషయం ఏంటంటే, మాదిగలు అనాదిగా అధికారానికి దూరం అవుతూనే ఉన్నారు. అధికారానికి రావాలని మా కోరిక, మా స్థానాల్లో కోరుతున్నాం. అట్లాగే అధికార పార్టీకి దగ్గరగా ఉంటే మా సమస్యలు కూడా పరిష్కారం అవుతున్నటువంటి దూరంలో మేము ఉన్నాం. మా జాతి ఇంకా అంటరాని జాతిగానే, అనాది జాతిగానే దూరం దూరం అవుతున్నది. మేము ఎన్ని ఉద్యమాలు చేసినా, మేము ముప్పై ఏళ్ళ ఉద్యమాలు ఉన్నాం, ఇరవై ఐదేళ్ల ఉద్యమాలు ఉన్నాం, అనేక ఉద్యమాల్లో మేము పాల్గొన్నాం. మా యొక్క మా జాతి ఎంఆర్పిఎస్ ఏర్పడిన తర్వాత ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ఉన్నది. ఎస్సీ వర్గీకరణ ఉద్యమం తర్వాత దాంట్లో కూడా మా బతుకుదెరువు పోరాటాలు కూడా ఉండాలన్నటువంటి విషయాన్ని మేము స్పష్టపరిచినాం. కాబట్టి ఇప్పుడు బీజేపీ కేంద్రంలో ఏర్పడ్డది, ఖచ్చితంగా ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే బీజేపీకి ఎక్కడికక్కడ ఈ రాష్ట్రంలో అడ్డుకుంటాం. అలాగే అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మాదిగలకు సరైన న్యాయం కల్పించాలి, సరైన న్యాయం చేయాలని చెప్పేసి అని కూడా మేము కోరుతా ఉన్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారు మాదిగలకి పార్లమెంటు స్థానాల్లో జనాభా ప్రాతిపదికన ఇవ్వలేదు, అది జరిగిందో జరిగింది అని చెప్పేసి అని చెప్పారు. ఆ యొక్క భర్తీని స్థానిక సంస్థల్లో కానీ, ఎమ్మెల్సీలుగా కానీ, రాజ్యసభలో కానీ, కార్పొరేషన్ చైర్మన్లో చేస్తామని చెప్పారు. కాబట్టి మాకు విశ్వాసం ఉన్నది రేవంత్ రెడ్డి గారు సీఎం గారి మీద.
ప్రింటింగ్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు మొట్టమొదట మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో జరిగిన మల్లు రవి గారి విజయానికి, తర్వాత ఇక్కడ ఉన్న వంశీకృష్ణ విజయం కొరకు మాదిగలు ఎవరైతే ఓట్లు వేసిండ్రో వాళ్ళందరికీ మొట్టమొదట శుభాకాంక్షలు తెలుపుతున్నాం. తర్వాత ప్రభుత్వంలో ఏదైతే భాగస్వామ్యం ఉందో ఆ భాగస్వామ్యంలో తప్పకుండా మాదిగలను భాగస్వామ్యులు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము జిల్లా తరపున, ఉమ్మడి జిల్లా తరపున డిమాండ్ చేస్తున్నాం. పోకల కిరణ్ మాదిగ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మాదిగల తరపున కాంగ్రెస్ పార్టీ విజయానికి మా యొక్క మాదిగ మహాకూటమి ఏదైతే ఉందో అది విజయం చేసింది. ఆ విజయానికి కారకులైన పోకల మనోహర్ గారికి, అట్లాగే రాష్ట్రంలో ఉన్న తెలంగాణలో ఉన్న మాదిగలందరికీ కూడా సమన్యాయం చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఏబిసిడిని కేంద్ర ప్రభుత్వానికి ఈ మాదిగ నాయకులను తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వంలో ఏబిసిడి చేసే విధానాన్ని తర్వాత రేపు అసెంబ్లీలో కూడా మళ్ళీ మరోసారి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఈ పంపాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చిన మీకు అందరికీ శుభాకాంక్షలు. ఎందుకొరకంటే రేపు భవిష్యత్తులో ఈ పద్నాలుగు తాలూకాల్లో కూడా మేము ప్రతి నియోజకవర్గంలో మీటింగులు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుందని జ జరుగుతుందని ఇప్పుడు అధ్యక్షుల వారు మేము మీటింగ్లో చర్చించుకున్నాము. ప్రతి తాలూకాలో మీటింగ్ మేము మీటింగ్ పెడతాం. మొట్టమొదట నాగర్ కర్నూలు జిల్లాలో మీటింగ్ పెడతాం. జిల్లా వైజ్గా మీటింగ్ పెట్టి ఆ తర్వాత తాలూకా వైజ్గా మీటింగ్ పెడతాం. ఆ విధంగా మండల కమిటీలు కూడా వేయాలనేది కూడా కమిటీ నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండలాల్లో కూడా ఇది నిర్మాణం చేసి అధికారంలో ఉన్న పార్టీతోటి మాదిగలకు లాభం చేయవలసిన అవసరం ఉన్నది. ఎప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా మనం మాట్లాడి మాదిగ జాతినికి నష్టం జరిగించింది కాబట్టి ఆ నష్టం భవిష్యత్తులో జరగకుండా చూడాలనేదే మా యొక్క మహాకూటమి యొక్క ఉద్దేశం.